ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పూర్వపు యాదగిరిగుట్ట అర్చకులు, ఆంధ్ర ఉపన్యాసకులు డాక్టర్ సందుగు కృష్ణమాచార్యుడు గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
అందరికీ శుభాకాంక్షలు, ఆశీస్సులు.
ఇప్పుడు నిత్యము పూజలు, ఆరాధనలు ఇవన్నీ చేస్తూ ఉంటాం. అసలు ఈ పూజా విధానం అనేది ఎక్కడ ప్రారంభమైంది, ఎవరి ద్వారా మొదట ప్రారంభమైందని తెలుసుకోవాలని ఉంది.
ఇది బ్రహ్మ దగ్గర నుంచి మొదలైంది.
బ్రహ్మ దగ్గర నుంచి.
విష్ణువు నాభి కథ అంతవరకు, దీన్ని మళ్ళీ విమర్శలొద్దు.
విమర్శలొద్దు.
విష్ణువు నాభి నుండి తామర పువ్వు వచ్చింది, అందులో బ్రహ్మ వచ్చాడు. బ్రహ్మ వచ్చిన తర్వాత ఏం చెయ్యాలి? 14 అంతా అంధకారమే. ఆయనకు అనుమానం వచ్చింది, ఏంటి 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 అని చూచాడంత. ఆయనకు శబ్దం వినపడింది, తప త త అక్షరం త తప, ఓ తపస్సు చేయాలి.
తాని.
అక్కడి నుంచి పూజ మొదలు. తపస్సు అంటే పూజ. పూజ అంటే ఏదో కుంకుమ పసుపు ఇవి ఇవన్నీ కావు, ఈ అక్షతలు ఇవన్నీ కావు.
పూలు, అక్షతలు.
తప్ప మానసిక పూజ, అది గొప్పది, మా ఆరాధనలలో చాలా గొప్పది.
ఓకే.
అందుకోసం తపస్సు చేశాడు. ఆయనకప్పుడు వేద రాశి వచ్చింది, ఆ వేదాల చేత సృష్టి చేశాడు. ఆ సృష్టిలో మానసంతో వచ్చిన వాళ్ళు ఉన్నారు, సనక సనందనాథులు, వీళ్ళంతా మానసపుత్రులు, వశిష్ఠుడు, వీళ్ళందరూ మానసపుత్రులు, మనసు నుంచి వచ్చారు.
ఆహా.
అది వేరు. అందుకోసం అక్కడి నుండి ఉంది పూజ. ఇప్పుడు మనం ఆడంబరాలకు వెళుతున్నాము, ఉన్న దాంట్లో తృప్తి ఎంత ఉన్నదో అంత. భగవంతుడు అది చూడడు. క్వాంటిటీ క్వాలిటీ అనే రెండు ఇంగ్లీష్లో పదాలు ఉన్నాయి,
అవును.
ఇది రెండు గొప్పవి చాలా. కాబట్టి మనం ఎంత చేసామని కాదు, చేసింది ఎంత, ఎంత తిన్నామని కాదు, తిన్నది ఎంత జీర్ణమైంది, తృప్తిగా తిన్నాము, ఎంత జీర్ణమై రక్తంగా పోయింది, ఎంత శక్తిని ఇస్తున్నది, ఎంత మంచి తిన్నాం, అది కూడా అంతే.
<laughs> ఎంత తృప్తిగా తిన్నాము.
తిండి ఇప్పుడు మీరు అన్నారే, తిండి కూడా అంతే, మంచిది చెడుది. అందుకోసమే మన మహబూబ్ నగర్ జిల్లా మహనీయమూర్తి అంటాడు, మన దగ్గర రెండు సంతలు ఉన్నాయట, ఒకటి మడి సంత, రెండు మడి సంత. మడి సంత అని ఇచ్చాడు. సంత అంటే అంగడి, ఆ మడి సంత అంటేనే కూరగాయలు అందరు పోతారు, బ్రాహ్మలు అందరు పోతారు.
ఓకే.
మైల సంత అంటే బ్రాహ్మడు దానికి వెళ్ళాడు అనుకోండి, చేపలు మాంసం అక్కడ ఉండే దగ్గర పోయాడు అనుకోండి, ఈ బాప ఆయనకి ఏమైంది, ఇక్కడికి వచ్చిండు, ఈయన కూడా తింటాడా కనుక ఇది మడి మైల.
ఏం పని ఇక్కడికి వచ్చాడు? మైల.
సురవరం ప్రతాపరెడ్డి గారి చరిత్రలో ఇచ్చారు.
ఆహాహా.
కనుక ఇది తెలుసుకుంటే చాలు, ఎవరెవరి ఆహారం వాళ్ళది.
ఎవరెవరి నియమాలు వాళ్ళవి.
అంతే.
నేను ఒకటే ఒకటి ఇక్కడ, నేను చేసిన పని మంచిది అనుకుంటే చాలు, అంతే.
అవును.
దానికంటే వేరే ఏమీ లేదు. సంతోషం.
ఇప్పుడు మీరన్నదాన్ని బట్టి పూజ అంటే తపస్సు. మనం మనస్సులో భగవంతుణ్ణి ఆరాధిస్తున్నాము అన్న అది పూజే. కానీ ఇప్పుడు మీరే అన్నారు ఇంకొక మాట కూడా, ఆడంబరాలు చేస్తున్నాము అని చెప్పి. ఇప్పుడు నిత్య పూజ అనేది ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన ఉండాలి అని అన్నారు. మరి ఇది మనం మనసులో తలుచుకునేది కూడా దీపారాధన పూజే అయితే ఈ నిత్య దీపారాధన ఎందుకు చేయమన్నారు?
ఎందుకు దీపారాధన చేయటానికి అనేటప్పుడు అక్కడ అంటాడు, మంచి శాస్త్రం మీరు మంచి అడిగారు, ఆగమంలో చెప్తాడు, దీపాత్ దీపాంతరమివా అని ఒక పదం వాడాడు. ఒక దీపము నుండి ఇంకొక దీపంలోకి కాంతి ఎట్లా వస్తుందో అట్లా అన్నాడు, అంతే.
ఆహాహా.
అట్లా అంటే ఏంటి? తండ్రి అనే దీపంలో నుండి కొడుకు అనే కాంతి వస్తుంది. ఇక ఇలా తీసుకోండి మీరు అన్నిటికీ. భగవంతుడనే జ్యోతి నుండి, సూర్యనారాయణ అనే జ్యోతి నుండి మనం తీసుకుంటున్నాము.
మనకు.
నవగ్రహాలలో అగ్ని నుండి అగ్ని ఉత్పన్నమైంది. ఇవన్నీ ఉన్నాయి పంచభూతాలు, పృథివీ, అప్తేజో, వాయు, ఆకాశం. ఆ మంత్రాలు కూడా అవే. మంత్రాలు కూడా మనకు తెలియదు, కానీ అదే శక్తి, అక్కడి నుంచి వచ్చే శక్తిని తీసుకుంటున్నాం. ఆ శక్తిని నువ్వు ఆవాహన చేస్తున్నావు. చేసినప్పుడు ఏం చేస్తాం? పూజ అన్నారు కాబట్టి ఒక ముఖ్యమంత్రి వచ్చాడు మా ఇంటికి, ఎట్లా ఆతిథ్యం ఇస్తాం? ఆయన తగినట్టు ఆతిథ్యం, రైట్, బాగుంది.
గౌరవంగా.
విన్నారా? ఎమ్మెల్యే వచ్చారు, ఎమ్మెల్యేకి ఆతిథ్యం ఇస్తాం. ముఖ్యమంత్రికి ఇచ్చినంత ఆతిథ్యం ఎమ్మెల్యేకి ఇవ్వం, ఎంత ఇస్తాం ఆతిథ్యం, రైట్, అయిపోయింది.
ఇవ్వం. వాళ్ళకిచ్చేది వాళ్ళకిస్తాం.
సర్పంచ్ వచ్చాడు, రోజు ఉండే ఊర్లో ఉండే సర్పంచ్ గారే వచ్చారు, ఆయనకు ఆతిథ్యం ఇస్తాం, బాగుంది. మళ్ళీ అదే అతిథిగా ఒక భిక్షగాడు వచ్చాడు, ఆయనకు
అసలు ఇస్తామో లేదో కూడా తెలీదు.
ఏమో పోనీ అక్కడి దాకెందుకు, అమ్మాని ఇంట్లో రోజు పని చేసే మన కర్మచారులున్నారే,
అవును.
శుద్ధి చేసి అన్ని ఇంటికి పరిశుభ్రం చేసే వాళ్ళని ఎంతవరకు మనం గౌరవిస్తున్నాం? నువ్వు పూజ చేస్తున్నావే, వాళ్ళ కొత్త బట్టలు ఎంతమంది పెడుతున్నారు? వాళ్లకు షష్ఠి పూర్తి చేసేవాళ్ళు ఉన్నారు.
ఉన్నారా?
రైతులకు షష్ఠి పూర్తి చేసే దొరవారు ఉన్నారు. నాది కాదు బిడ్డ, నా అభివృద్ధికి మూల కారణం నువ్వు. ఇంట్లో కూడా తల్లులున్నారు, అమ్మా నువ్వు పరిశుభ్రం చేసి అంట్లు దోమి అన్నీ చేసి పెడితే నేను తింటున్నాను, నీకు ఇదిగో పట్టు శ్రావణ మాసము ఈ వరలక్ష్మి వ్రతంది ప్రసాదం తీసుకో తల్లి, ఈ జన్మ నీకు ఇంతే, వచ్చే జన్మలోనే రాణివవుతావు, ఈ ప్రసాదం తీసుకో, అంతే. Varalakshmi Vratham అదే కథ. అందరికీ ప్రేమను పంచుట, అందరూ నగలతో ధనముతో ఉప్పొంగుట, అందరూ పోవుట, అంతే. పొగడగానే ఉబ్బడం, ఏదో దోషం అనగానే కోపం రావడం తప్పు.
తప్పు.
దోషం ఉంటే దోషమని ఒప్పుకోవాలి, సరిపోతుంది. కనుక పూజ అనేది ఎంత చేస్తున్నావు అనటానికి పత్రం పుష్పం ఫలం తోయం అనగానే ఏదో తులసి దళం కాదు, దాని వెనక చాలా పెద్ద అర్థాలున్నాయి.
ఏంటి?
చాలా గొప్పవి. అబ్బో, పత్రం అంటే మొత్తం ప్రపంచంలో ఉండే హరిత ఇది ఆరాధన. ఇప్పుడు చెట్లు, వృక్షాలు, ఇవన్నీ అంతా ప్రకృతి, పుష్పం, ఆరాధన, ఆనందం, పరిమళం, గుబాళింపు.
అవును.
విన్నారా? ఫలం, ఏ ఫలం? నేనే ఫలం, నేనే ఫలం. ఇంకొకటి, ఇవన్నీ వదిలిపెడదాం. భక్త కన్నప్ప ఏమిచ్చాడు ఆహారం? ఏ పూజ చేశాడు?
కళ్ళు.
కన్నునిచ్చాడు. మొదటి కన్నునిచ్చాడు, గొప్పగా వచ్చింది.
అవును.
ఓహో అనుకున్నాడు, అబ్బా అనుకున్నాడు, సంతోషపడ్డాడు. రెండవ కన్ను నుంచి మళ్ళీ కారుతుంది, అయ్యయ్యో అనుకున్నాడు. దీనికి కూడా నాకు మందు దొరికింది కదా, ఇదే మంది మనం తలనొప్పికి జెండు బామ్ ఎట్లా వాడతామో అట్లే అనుకున్నట్టు ఇది కూడా ఇంకో కన్ను ఉంది కదా, ఇంకో కన్ను ఉండేటప్పుడు మరి గుర్తు ఎట్లా? ఆ కన్ను ఉందే, ఈ కన్ను పెట్టేటప్పుడు మళ్ళీ ఆ గుర్తు లేకు ఈ కన్ను అందక చీకటైంది, ఈ కన్నుతో ఎట్లా పెట్టాలని చెప్పు కాలతో తన్ని పెట్టాడు.
కాలు.
మళ్ళీ అక్కడ భగవంతుడు చెప్పు కాలు కదా అని ఆలోచించలే.
అవును.
అట్లానే అక్కడేమో భగవంతుడు అది వదిలేద్దాం. ఇక్కడ తాతగారి మీద ఎగురుతుంటాడు మనమడు. అప్పుడు తాతగారు మనమడి కాలు తీసుకొని ముద్దు పెట్టుకుంటుంటాడు.
అవును.
అక్కడ పాదంగా చూశాడా, తమ ప్రేమగా చూశాడా?
ప్రేమ. ప్రేమగా.
ప్రేమ, దాని వెనక ప్రేమ. ఆ ద్రౌపది ఏం చేసింది? ద్రౌపది ఏం చేసింది? అక్కడ ఉండేటువంటి అందరికాగా మిగిలినటువంటి చిన్న రవ్వను తీసి కృష్ణుడి చేతిలో పెట్టింది ఆహారం. అప్పుడేమైపోయింది? దుర్వాసాదులకు అందరికీ కడుపు నిండిపోయింది.
అవును.
కనుక ప్రేమ ముఖ్యం, అందులో నువ్వు ఉంచేది. మాట కూడా అంతే. మాట కూడా ద్రౌపది ఏం చేసింది? ఈ నాకు జరిగే అవమానం, నా అత్తగారింట్లో సభ లోపల జరుగుతుంది అవమానం, కృష్ణా గోవిందా అంది, అవమానం ఇది నీకు అంది, ఆయన రక్షించాడు అంతే, వలవలిచ్చి అంతే. గజేంద్రుడు ఏం చేశాడు? తలుచుకున్నాడు అంతే. ఆఖరు మళ్ళీ గజేంద్రుడు ఏమన్నాడు? నాకు రక్షించమని నిన్ను పిలువలే భగవంతుడా, ఇగో నా తొండంతో నీకు నా చేతితో తామర పువ్వు చేత ఆరాధిద్దామనుకున్న ఈ తామర పువ్వును స్వీకరించన్నాడు అంతే గజేంద్రుడు. ఆ తామర పువ్వును ఆయన స్వీకరించాడు. కనుక తండ్రి తాతయ్య ఎంగిలి పెడుతున్నాడా మంగళం పెడుతున్నాడా అని చూడడు, మనమడు ఏది ఇస్తే అది ఆనందంగా స్వీకరిస్తాడు.
తినేసి.
దేవుడు కూడా అంతే.
అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొంతమంది చెప్తున్నారు, ఈ పువ్వులు లేనిదే ఇవన్నీ రోజు రోజు చేసే పూజ కార్యక్రమం అయినా కూడా కొన్ని కొన్ని బేసిక్ అవి లేనిదే పూజ పనికిరాదు అని.
అది సహజ గుణం, అన్నీ ఉండాలి. షోడశ ఉపచారములు, షోడశ కళానిధికి షోడశోపచారములు అని అన్నాడు అన్నమయ్య. అన్నీ ఉండాలి. ఉన్నప్పుడు కూడా నేను లేవంటే, ఉన్నది కూడా లేవు అంటే, ఉన్నవాడికి ఉన్నంత, లేనివాడికి లేనంత, అంతే.
ఉన్నంత అంతే.
అందుకే నేను అన్నాను క్వాంటిటా క్వాలిటా.
ఇన్నారా?
క్వాలిటీని.
తులసి దళముంచింది రుక్మిణీదేవి, సత్యభామ ఆభరణాలు ఉంచింది.
అవును.
క్వాంటిటీ, ఇక్కడ క్వాలిటీ, అంతే.
అవును.
ఎంత అది భక్తికి పరవశం,
అంతే అంతే. అంటే మనం భక్తితో ఏం చేస్తున్నాము అన్నదే ప్రధానం.
అంతే. ఉపవాసం అనగానే ఇంకోటి మంచి ఇంతకుపూర్వం నేను విన్నాను మీ నుండి, ఉపవాసం అనగానే ఉపవసతి ఉపవాస, దేవుడికి దగ్గరగా ఉండుట, కానీ తినకుండా ఉండుట అని కాదు దాని అర్థం.
అవును. ఉపవాసం. ఓ ఓకే.
ఉపవసతి, రోజు నన్ను పూజించినా పూజించకున్నా కనీసం ఏకాదశి నాడన్నా నన్ను తలుచుకోరా, నాకు దగ్గరగా ఉండు అంటే నన్ను తలుచుకో, నా గురించి స్మరించు, పూజ చెయ్యి, నీకు తోచింది చెయ్యి, నీళ్ళుదులు ఇది అది ఏది ఉంటుంది అంతే.
ఓకే. అంతే.
ఉపవసతి ఇది ఉపవాస, సమీపంలో ఉండడం అంటే భగవద్ ధ్యానంలో ఉండు, తోచిన సమయంలో భగవద్ ధ్యానంలో ఉండు. ఏ కర్తవ్యం దయ్యమా, ఏ సమయంలో అర్ఘ్యముదలాలో ఆ సమయంలో అర్ఘ్యముదులు, చదివేటప్పుడు చదువు. దీన్నే మనం ఏమంటాం, చదివేటప్పుడు చదవరా, క్రికెట్ ఆడేటప్పుడు క్రికెట్ ఆడరా, అన్నం తినేటప్పుడు అన్నం తినరా, నిద్రపోయేటప్పుడు నిద్రపోరా అని అంటున్నాను తప్ప నిద్రపోయేటప్పుడు కూడా సెల్ ఫోన్ ఆడుకుంటా ఉంటుంటే
<chuckles>
ఉదయం నుండి నువ్వు సెల్ ఫోన్ ఆడుతూనే ఉంటే ఎట్లా?
అవును.
ఎప్పుడు వద్దని అనలే, క్రీడలు కూడా ఒక సబ్జెక్టే కనుక అన్ని సబ్జెక్టులు, ఇది కూడా మన జీవితంలో ఆహారం కూడా అన్ని సబ్జెక్టులతో ఉన్నది.
ఎప్పుడు ఏది చేయాలో అప్పుడు అది. అంతే.
అది అనుకుంటే చాలు మన భావన సంతోషం.
అవును.
మంచి ప్రశ్న వేశారు. చాలా లోకంలో ఎంతమంది ఈ వైభవాన్ని అందుకొని బాగుపడితే మా మీడియా బంధువులకు అనేక అభినందన సహస్రాలు. మనం వేసిన ఈ వాక్ పుష్పం ఆరాధన అవుగాక ప్రజల దగ్గర.
అవును. అంతే. ధన్యవాదాలండి.
సంతోషాలు, కృతజ్ఞతలు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.